దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఒకటి దేవుణ్ణి ఎరగాలని వాంఛ అతనిలో. రెండవ వాంఛ ఏంటంటే దేవుని పని విషయంలో వాంఛ. దేని విషయంలో నాన్న? దేవుని పని విషయంలో ఒక వైరాగ్యం. చెప్పాలి గట్టిగా. దేనిలో వైరాగ్యం నాన్న? దేవుని పని విషయంలో వైరాగ్యంగా నిలబడ్డాడు. అందుకని దేవుడు కూడా అతని పక్షాన్ని నిలబడ్డాడు. స్తోత్రం చెప్తారా? నేను ముమ్మారు బెత్తములతో కొట్టబడ్డాను, 5 మార్లు నేను రాళ్లతో కొట్టబడ్డాను, ఓడ పగిలి నేను ముమ్మారు ఇబ్బంది పడ్డాను, దొంగల వలన నాకు ఆపదలు కలిగినాయి, ఒక రాత్రంతా నేను సముద్రములోనే గడిపాను, ఓడ పగిలి సముద్రంలోనే గడిపాను. వినాలి నా మాటలు. అనేకమైన ఉపద్రవాలు అనుభవించాడు. దేని కొరకు అని అంటే ఆయన పని విషయంలో అతనికి ఏముంది? తీరని వైరాగ్యం ఉంది. స్తోత్రం చెప్పాలి గట్టిగా. లూస్త్రా అనే ప్రాంతానికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? లూస్త్రా. అతడు వాక్యం చెప్తున్నప్పుడు చాలామంది అక్కడ వచ్చి కూర్చున్నారు. అమ్మా వినాలరా, వినాలరా. సాక్ష్యమే చెప్తున్నాడు అక్కడికి వెళ్ళినా. ఏమని? ఆ ప్రభు నాకు ప్రత్యక్షమయ్యాడు. ఈ మాటలే చెప్తూ ప్రభువుని గురించి యేసే క్రీస్తు, ఇంతకుముందు దాన్ని వ్యతిరేకించినప్పుడు అతడు నొక్కి చెప్తున్నాడు, ఆయనే క్రీస్తు, ఆయనే నిజమైన మెస్సయ్య, ఆయనే లోక విమోచకుడు, ఆయనే నిజమైన దేవుడు, ఆయన గాక వేరు ఎవరు లేరు. ఎక్కడికి వెళ్ళినా మాట చెప్తూ వెళ్తున్నాడు. తెలివి కలిగిన వారికి తెలివి కలిగినట్లుగా, అజ్ఞానులకు అజ్ఞాన భాషలో ఏ మనిషిని కలుసుకున్నా వారి వారికి తగినట్లుగా ఆత్మావేశంతో దేవుని మాటలు బోధిస్తున్నాడు. రోజున వాక్యం చెబుతుంటే ఒక కుంటి వాడికి వెంటనే స్వస్థత కలిగింది. ఇంక ఊర్లో ఉన్న వాళ్ళందరూ భుజాల మీద ఎత్తేసుకున్నారు వాళ్ళని. దేవుడు వచ్చేసాడు రా, దేవుడు వచ్చేసాడు, మన దేవుడే ఈ ప్రజల రూపంలో వచ్చేసాడు. అందరూ వింటున్నారా? భుజాల మీద తీసుకుని ఒక పొటేలుని తెచ్చేసారు వధించాలని, ఈ దేవుళ్ళకి బలివ్వాలని. అప్పుడు సౌలు, అయ్యలారా ఎందుకు ఇలా చేస్తున్నారు? మేము కూడా మీలాంటి సాధారణమైన మనుషులమే. సౌలు మీద పగబూనిన వారు, ఈ క్రీస్తుని గురించి చెప్తున్నాను, పగబూనిన వారు, అయ్యలారా వారు మిమ్మల్ని మోసం చేయడానికి వచ్చిన వాళ్ళని లేనిపోయిన మాటలు సౌలు గురించి చెప్పడం చేత, వాళ్ళు వాళ్ళ మనస్సులను మలినం చేయడం చేత, అప్పటి వరకు భుజాల మీద ఊరేగించుకున్న వాళ్ళు వాళ్ళకి వ్యతిరేకంగా వెనుదిరిగి రాళ్లతో కొట్టారు. చెరసాలులు తీసుకుని వెళ్ళి వారిని పారవేశారు.
వారిని చెరసాలలో ఉంచారు. చెరసాల సంకెళ్ళు ఆ చెరసాల యొక్క పునాదులకు కనెక్ట్ చేశారు. ఇదిగో ఇలాంటి పిల్లర్స్కి కనెక్ట్ చేశారు భూమి మీద. అయినను ఇన్ని శ్రమలు అనుభవించి ఇంత రక్తం కారుతున్నా, ఓపిక లేకపోయినా, ఎక్కడ పడితే అక్కడ నొప్పులు ఉన్నా, ఆ రాత్రి ఆ చెరసాలలో పౌలును సీలలు ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము, బండ నుండి మధుర జలములు పంపిన ఆ దేవుని స్తుతించెదము, హల్లెలూయ స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము, హల్లెలూయ స్తుతి మహిమ పాడాలి దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా,
స్తోత్ర, హల్లెలూయా.
ఇలా వారు ఆసక్తితో పాడుతూ ఉన్నప్పుడు దేవుడు చెరసాల యొక్క పునాదులను ఒక్కసారిగా కదిలించిన వెంటనే ఆ పునాదులు కదలడంతో సంకెళ్ళు తెగిపోయినాయి అంట. స్తోత్రం చెప్పు గట్టిగా. దేవుని పని విషయంలో ఆసక్తి. దేవుడు పౌలును వదిలిపెట్టలా. దేవుడు పౌలు పక్షాన నిలబడ్డాడు. సస్తే సావురా నల్లా, అందులో నుండి అతను విడిపించాడు. యేసయ్య కోసం నీ ఆఫీసులో నువ్వు వైరాగ్యంగా నిలబడాలి. నువ్వు పనిచేసే స్థలంలో ఎలా నిలబడాలి? నేను యేసయ్య బిడ్డను, సృష్టికర్త బిడ్డను, ఎవరి వలన భూమి తన ఉనికి కలిగి బ్రతుకుతుందో ఆయన బిడ్డను. ఆమెను చెప్పరేవండి గట్టిగా చెప్పరా? గట్టిగా చెప్తారా? నువ్వు సేవిస్తున్న దేవుడు ఆయన ఒక ఫేక్ దేవుడు కాడు, దేవుడు లాంటి వాడు కాడు, దేవుని పోలినవాడు కాడు, దేవునిలో ఒక అవతారం కాదు ఆయన. చెప్పరేవండి గట్టిగా. దేవుని లాగా అవడానికి ట్రై చేసేవాడు కాడు. ఆయనే దేవుడు. ఆయన మోసపూరితమైన వాడు కాడు. You are not serving a counterfeit God. He is not a semi god. He is not a demi god. He is like a god, like God. He is God. ఆయన ఒక్కడే దేవుడై ఉన్నాడు. అలాంటప్పుడు ఆ దేవుని బిడ్డనని రొమ్ము విరుచుకుని ధైర్యంగా నీ కాలేజీలో నువ్వు ఆయన బిడ్డనని చెప్పుకోగలగాలి. నీ పని స్థలంలో నువ్వు ఆయన సేవిస్తావని చెప్పుకోగలగాలి. వింటున్నావా? తిమోతిగా చర్చిలో పిలువ.
నిజమేనా? చర్చిలోనేమో సైమన్ అని పిలువబడుతూ, వింటున్నారా, ఉద్యోగ స్థలములో శివ అని పిలువబడుతున్నవాడు. అసలు నీకు ఎంత ప్రాసరా ఆ పేరు పెట్టినోళ్ళు ఎవరు? కానీ నువ్వు ఎక్కడ ఉన్నా నువ్వు దేవుని బిడ్డవని చెప్పుకోవడానికి సిగ్గుపడటానికి వీలు లేదు. ఎందుకంటే మనం సేవిస్తున్న దేవుడు ఆయనే దేవుడై ఉన్నాడు. ఏసై స్తోత్రం చెప్పాలి గట్టిగా, మంచి చెప్పాలి, హల్లెలూయా. హుషారుగా చెప్పాలి, హల్లెలూయా. అది ఆయనే నా సృష్టికర్త. కాబట్టి ప్రభు మాటలు వింటున్న వాళ్ళరా, ఆ సృష్టికర్త కొరకు ఆయనకు ఒక పని ఉంది భూమి మీద. ఏంటి ఆ పని? దేవునికి ఉన్న పని ఏంటి భూమి మీద? దేవుని పని ఏంటి? అందరూ ఆ ప్రేమలోకి రావాలి. నాకు దూరం అయిపోయిన నా పిల్లలందరూ నా దగ్గరకు రావాలి. నా ప్రేమ దగ్గరికి రానివ్వకుండా సాతాను దుష్ట శక్తి వారి కనులకు గుడ్డితనం కలిగజేసి నా దగ్గరకు రానివ్వట్లేదు. నిన్ను వెలిగించాను కదా, నువ్వు చెప్పి వాళ్ళ నా దగ్గరికి తీసుకో. ఏమని చెప్పనయ్యా? నేను నిన్ను ఎలా వెలుగులోకి తెచ్చానో అది చెప్పు. ఈ రోజున పాస్టర్ కేఫా మీకు సాక్ష్యం చెప్పారు, తను ఎలా రక్షణ పొందాడు అని. వచ్చేవారు ఇంకొకరు చెప్తారు, ఆ పై వారు మీలో ఎవరో ఒకరు చెప్తారు. వింటున్నారా? నీ రక్షణ సాక్ష్యాన్ని చెప్పు ఇతరులకి. దేవుని పని విషయంలో వైరాగ్యం నీకు కావాలి. ఆయనకు ఒక పని ఉంది భూమి మీద. ఏంటి ఆ పని? ఆయన పిల్లలు ఎందరో సాతాను తన కైవశం చేసుకున్నాడు. వాళ్ళందరూ ప్రభు దగ్గరికి రావాలి. రావాలంటే నీకు ఒక బాధ్యత ఉంది. ఏంటయ్యా? నీ సాక్ష్యాన్ని చెప్పు. నీ ప్రభుని గురించి ప్రభువుని ఎరగని వారితో చెప్పు. ప్రభుని గురించి నీ బంధువర్గానికి చెప్పు. ప్రభుని గురించి నీ గ్రామవాసులకు చెప్పు. ఆ ప్రభుని గురించి చెప్పడానికి కొన్ని సందర్భాల్లో ఖర్చు అవుతుంది. ఖర్చు అయినా పర్వాలేదు, ప్రభుని గురించి చెప్పు. దేవుని స్తోత్రం చెప్పండి మంచిగా. పోయిన వారంలో ఇక్కడ ఎర్మల కూతురు లోకల్ దగ్గర సహోదరి ధనియా వాళ్ళ ఇంటి దగ్గర ప్రార్థన జరిగింది. నేను కూడా అక్కడ పాలు పంపులు పొందుకుని కృపను ప్రభు నాకు దయచేశారు. ఆ రోజు వెళ్ళి మేము అక్కడ పరిచర్య చేశాం. వాళ్ళు కొంచెం ఖర్చు పడ్డారు. ఆ రోజున ఆ వీధిలో ఉన్న వారికి సువార్త ప్రకటించబడింది. అటు తర్వాత సేవకులు వాళ్ళందరి కోసం ప్రార్థన చేశారు. నేను మరుసటి రోజున పాస్టర్ కేఫాను పట్టుకుని అడిగాను, ఏమైంది పని, ఏమైంది?
బాగా జరిగిందయ్యా, మంచి రెస్పాన్స్ వచ్చిందయ్యా, అది వదిలే, పనేమైంది? బాగా జరిగింది, రెస్పాన్స్ బాగా వచ్చింది, ఇది మనకి ఎప్పుడు తెలిసిన విషయమే. ఏది? నువ్వు బొట్లో తెచ్చిన చేపలే. అయ్యా నేను ఫోన్ నంబర్లు అడిగానయ్యా, నాకు అవి కాదు, ఎల్లెం పని చేశాం కదా, ఆ చేపలే చూపించు నాకు. ఈ వారం రాకపోతే ఆ పై వారం రాగలరా? అన్ని వేల రూపాయలు పాప వాళ్ళు ఖర్చు పడ్డారు. ఇంత డబ్బు మనం ఖర్చు పెట్టింది దేనికి? ఒక్క ఆత్మనైనా రక్షణలోకి నడిపించినప్పుడు, ఒక ఆత్మనైనా ప్రభు దగ్గరకు తీసుకురాలేనప్పుడు ఆ కూటమి ఎందుకు రబ్బాయి? వైరాగ్యంగా మనం పనిచేయాలి, వైరాగ్యంగా పనిచేయాలి. ఒక పొలంలోకి వెళ్ళి మనం విత్తనాలు విత్తింది దేనికి? పంటను కూర్చుకుని తెచ్చుకోవడానికి కాదా? అలాగనే ఒక వీధికి వెళ్ళి సువార్త ప్రకటించింది దేనికి చెప్పండి? సముద్రం వెళ్ళి వల విసిరింది దేనికి? గాలిని తెచ్చుకోవడానిక? గాలి వచ్చునా? నెల మాసాలుగా గర్భంగా ఉన్నానంది. తీరా చూస్తే ఆమె కన్నది గాలిని. అంటే అది బిడ్డ ఉన్న గర్భమేనా? అది గ్యాస్ట్రిక్ యాసిడ్తో బాధపడుతున్న గర్భమై ఉండొచ్చు. అలాగనే ఒక చోటకి మనం ప్రయాసతో వెళ్ళాం, పనిచేస్తున్నాం, వైరాగ్యం, నా ద్వారా కొందరైన రక్షణ పొందాలి. వింటున్నారా అబ్బాయి? వాక్యాన్ని వింటున్నారా? గోపి వింటున్నావా? నీ కుటుంబం ద్వారా ఒక గ్రామమైన ప్రభు దగ్గరికి రావాలి. ఆ గ్రామం ఏంటో నువ్వు నీ భార్య కలిసి ప్రార్థన చేసుకోవాలి. విన్నారా డానియల్ గారు? వింటున్నారా? నేను నా పిల్లకాయలు వస్తున్నామయ్యా, అది కాదు, అది వైరాగ్యం లేని జీవితం. బాయ్ వింటున్నావా? వంశీ వింటున్నావా? బ్రదర్ గారు వింటున్నారా? శ్యామ్ గారు, బాబు విన్నా? ప్రతి ఒక్క పేర్లు నేను చెప్పాల్సిన పని లేదు, ఎన్నో స్త్రీలు కూడా కలిపే చెప్తున్నా. నీ వలన కుమార్తె, చెల్లి, నా మాట నువ్వు విను నాన్న. నీ వలన నీ గ్రామంలో, నీ ప్రాంతంలో, నీ పట్టణంలో, కనీసం నీ హాస్టల్లోనైనా వారికి దేవుని ప్రేమ ప్రకటించబడాలి. ఆ విషయంలో నువ్వు వైరాగ్యం కలిగిన వ్యక్తిగా మారాలి. పని పాటలేదా? చదువుకోవడానికి వచ్చి ఇక్కడ ఉద్యోగం చేయడానికి వచ్చావా? యేసు ప్రభుని గురించి చెప్పడానికి వచ్చావా? యేసు ప్రభుని గురించి చెప్పడానికి నాకు ఉద్యోగం కావాలి. ఆమె చెబుతారా గట్టిగా? ఆయన గురించి చెప్పలేనప్పుడు నాకు ఈ ఉద్యోగము, ఇంకో చోటుకి వెళ్తాను. అక్కడికి వెళ్ళి అక్కడ కూడా ప్రభుని గురించి చెప్పడానికి నాకు ఉద్యోగము కావాలి. నాన్న నా మాట వినండి నాన్న.
మనకంటే పూర్వంలో బ్రతికిన మన పితరులు, మన తండ్రులు లాంటి వాళ్ళు ఎలా బ్రతికారో చూడండి. సంగమా, దేవుని పని విషయంలో నిర్లక్ష్యంగా ఉండొద్దు ప్లీజ్. సంఘం దేవుని పని విషయంలో వైరాగ్యం కలిగి ఉండాలి. నీ ధనమును, నీ బలమును, నీ సమయమును, నీకున్న వనరులను ఆయన రాజ్యం వ్యాప్తి చెందడానికి నువ్వు వాడగలగాలి. ఏసై స్తోత్రం చెప్తారా?